Urinary bladder, first urinary bladder వస్తుంది త్రీ టు ఫైవ్ పిఎం. ఇక్కడ కిడ్నీ వచ్చి five to seven P M. First urinary bladder వస్తుంది. యూరినరీ బ్లాడర్ కలెక్షన్ అనేది చేసుకుంటుంది, ఎన కలెక్షన్ చేసుకొని తర్వాత కిడ్నీకి ఇస్తుంది. సరే, ఇదంతా ఇవన్నీ కన్ఫ్యూజ్ అవ్వమాకండి, ఏం కాదు, ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక టైంలో జరుగుతాయి అవన్నీ. ఇప్పుడు మనం గుర్తించినాక జరుగుతున్నాయా, ఎప్పటి నుంచో జరుగుతున్నాయి అంతే అవన్నీను. ఊరికే మీరు తెలుసుకోవడానికి చెప్తున్నా. కాకపోతే ఈ టైమింగ్స్లో ఏం జరుగుతుంది అంటే శరీరంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి అనేది ఫస్ట్ గమనించుకోవాలి. ఇక్కడ త్రీ ఓ క్లాక్ నుంచి జన్ జనరల్గా ఏమనిపిస్తూ ఉంటుంది చెప్పండి మనకి? త్రీ ఓ క్లాక్ నుంచి సెవెన్ వరకు ఈ ఈ నాలుగు గంటల సేపలో ఈ టైంలో ఏమనిపిస్తుంది జనరల్గా మీరు చేసే పనులు ఏదైనా కానివ్వండి. ఈవినింగ్ ఈవినింగ్ పిఎం అంటే పిఎం జలతత్వం ఆ టైంలో వస్తుంది. దీనికి ఎందుకంటే మన భారతదేశం అనేది ఇప్పుడు త్రీ టు సెవెన్ పిఎం అనుకోండి. ఇప్పుడు మనకు అప్పుడు మన టైంలో ఎప్పుడంటే ఇక్కడ కాలము లేదు, కాలం లేదు. కాలం అనేది ఇదే టైం ఇప్పుడు మనల్ నుంచి దాటుకోబోయిన టైం ఇంకొక దేశంలో ఉంటుంది, ఇంకొక దేశం నుంచి దాటుకొని వచ్చిన టైం మనకు ఉంటుంది. ఎప్పుడు టైం అనేది ఎక్కడ కానీ నిర్ణయించలేం, ఇదే పెద్ద మాయ. సో మనకు అనుకూలంగా ఏమంటే త్రీ త్రీ పిఎం నుంచి సెవెన్ పిఎం వరకు ఈ ఫోర్ అవర్స్లో కిడ్నీ టైం అనేది మనకి, అంటే జలతత్వం. ఇక్కడ ఏం ఏం జరుగుతుంది జనరల్గా మీరు రోజువారీ కార్యక్రమాల్లో ఒకసారి గుర్తు చేసుకోండి. రోజువారీ కార్యక్రమాల్లో యూరినరీ బ్లాడర్ టైం వచ్చినప్పుడు మనకి స్కూల్ డేస్ నుంచి ఇంటర్వెల్ వదిలేవాళ్ళు, ఐడియా ఉందా? ఈవినింగ్.